అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. ముప్పై మంది ప్రాణాలు కాపాడిన చెట్టు. మనము ఒక మొక్క నాటితే అది పెరిగి పెద్ద చెట్టు అవుతుంది. ఆ చెట్టు మనకు ఆక్సిజన్ ఇస్తుంది, చల్లదనం ఇస్తుంది, వానలు పడేలా చేస్తుంది. కానీ ఈ వీడియోలో ఒక పెద్ద వృక్షం ముప్పై మంది ప్రాణాలను కాపాడింది. ఇరవై సంవత్సరాల క్రితం ఓ వ్యక్తి ప్రేమగా నాటిన చిన్న మొక్క ఇవాళ పెద్ద వృక్షమయ్యి ముప్పై మంది ప్రాణాలను కాపాడింది. ఒక బస్సు లోయలో పడే పరిస్థితిలో ఉన్నప్పుడు అదే చెట్టు అడ్డుగా ఉండి ప్రాణాలు రక్షించింది. ఆ చెట్టు దగ్గర నిలబడి ఫోటో దిగిన ఆ వ్యక్తి హృదయం ఆనందంతో నిండిపోయింది. అతడు ఆనాడు నాటిన మొక్క ఒకటి ఎంత గొప్ప జీవరక్షకుడయిందో చూడండి. ఒక చిన్న మొక్క నాటినప్పుడల్లా మనం భవిష్యత్తుని కాపాడుతున్నామన్న విషయం మర్చిపోకండి. నేటి మొక్క రేపటి ప్రాణరక్షకుడు. ఈ గొప్ప మనిషికి ఒక లైక్ వేసి గ్రేట్ జాబ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో యూట్యూబ్ వారు పుష్ చేస్తారు. అంటే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి విషయాలు అందరికీ తెలుసుకోవడానికి వీలవుతుంది. అది కూడా మీ సపోర్ట్ ఉంటేనే. మీరు లైక్ చేయడం వల్ల మీది ఒక్క రూపాయి కూడా పోదండి. ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి. Thank you for watching.